వచ్చేసానండి మళ్ళీ కొత్త వీడియోతో. ఈ కొత్త వీడియోలో నేనేం షేర్ చేసుకోవాలనుకుంటున్నాను, హోమ్ మేడ్ అంటే మన ఇంట్లో మనం తయారు చేసుకొని ఎంత చక్కగా ఎంత మంచిగా వాడుకోవచ్చు అన్నది ఈరోజు ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇంతకీ ఆ హోమ్ మేడ్ ఏంటి, ఈ లిక్విడ్స్ ఏంటి, ఆ బాటిల్స్ ఏంటి అన్నది ఒక డౌట్ వచ్చింది కదా, చెప్తా. మన యూట్యూబ్ ఫ్యామిలీస్ అందరికీ నమస్తే అండి, welcome to our channel. ఎవరు నాకు హోమ్ మేడ్ జెండు బామ్ నేర్పిస్తున్నారు అన్నది కూడా చెప్తాను, మీతో షేర్ చేసుకుంటానండి. వీటికి కావాల్సినవి ఏంటి అన్నది ఒక్కసారి చూడండి. ఒక ప్యాకెట్లో ఫోర్ ఐటమ్స్ ఉంటాయండి. ఆ ఫోర్ ఐటమ్స్ కూడా ఏంటనుకుంటున్నారు చూడండి, ఒకసారి గమనించండి. ఈ ఫోర్ ఐటమ్స్ ఒక ప్యాకెట్లో ఉన్న ఈ ఫోర్ ఐటమ్స్ వ్యాక్స్, ముద్ద కర్పూరము, వాంపువ్వు, సెంటు. ఇవి ఎక్కడ దొరుకుతాయి అని మీకు ఒక చిన్న డౌట్ కూడా వచ్చింది కదా, చెప్తానండి. మా ఊరు మా చీరాలలో ఒక వాంపువ్వు ఒక్కటే దొరకదు అన్నది ఆంటీ గారు చెప్పారు. మిగతావన్నీ దొరుకుతాయేమో, ఈ వాంపువ్వు దొరకదు అనని. సరే, ఈ మరి మీరెక్కడ తెప్పించారు ఇవన్నీ అని చెప్పి అడిగాను. అడిగితే గుంటూరు నుంచి తెప్పించుకున్నాను, పచారీ కొట్లో దొరుకుతాయి అక్కడ అనని. సరే, ఇంతకీ ఇవి ఎన్ని ప్యాకెట్లు? రెండు ప్యాకెట్లు. ఒక్కొక్క ప్యా ఒక్కొక్క ఐటము రెండు ముద్ద కర్పూరాలు, రెండు వాంపులు, రెండు వ్యాక్స్లు, రెండు సెంట్ బాటిల్స్. ఇప్పుడు ముద్ద కర్పూరము, వాంపువ్వు ఇది ఈ గిన్నెలోకి అయితే తీసేసుకుంటున్నానండి. గమనించండి, తయారు చేసే విధానం ఒక్కసారి మీరు గమనిస్తే, అర్రే నేను నేను ఫీల్ అయినట్టు కూడా మీరు కూడా ఫీల్ ఫీల్ అయ్యారో లేదో నాకు తెలియదు. నాకు ఇప్పటిదాకా తెలియదు ఇంట్లోనే జెండు బామ్ తయారు చేసుకోవచ్చు అనని. ఇది ఎంతకీ ఒక పెద్ద ఫ్యాక్టరీలో తయారు చేస్తారు. ఆ ఫ్యాక్టరీ వాళ్ళు తయారు చేసిన ఆ డబ్బాలు మనకు అమ్ముతూ ఉంటారు, మనం కొనుక్కొచ్చుకొని వాడుకుంటూ ఉంటాము అని ఫీల్ అయ్యాను. చూసారా ఎంత మట్టి బుర్రో నాది. సరే, ఇంతకీ వాంపువ్వు, ముద్ద కర్పూరం ఒక గిన్నెలోకి తీసుకున్నాను కదా. ఆ తర్వాత ఈ రెండు సెంటు బాటిల్స్ కూడా ఆ లిక్విడ్ అదే సెంటు కూడా ఆ గిన్నెలోకి వేసేసాను. మీరు చూడండి, పొడి పొడిగా ఉన్న ముద్ద కర్పూరం వాంపులో ఈ రెండు బాటిల్స్ ఉన్న ఈ సెంటు వేసి అలా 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 తిప్పామో లేదో చూడండి, తడి పొడి అదే పొడిగా ఉన్న ఇది కాస్త తడిగా అయిందా. అసలు ఆ గిన్నె పట్టుకుంటే మనము బయట నుంచి కొనుక్కొచ్చుకున్న టైగర్ బామ్ ఎలా ఉంటుంది, స్కిన్కి రాసినప్పుడు మంటగా ఉంటుంది, చల్లగా ఉంటుంది, ఘాట్ ఎక్కువ ఉన్నట్టు ఉంటుంది కదా. అసలు ఈ ఈ గిన్నె అలా పట్టుకుంటే ఫ్రిడ్జ్లో నుంచి ఐస్ గడ్డకి మీద మన చేతిలో ఎలా పట్టుకున్నాం అంత చల్లగా ఉంది. చూసారా ఎంత నొక్కి చెప్పానో, అంత కూల్ కూల్గా ఉంది. సరే, ఇదే వేసవికాలం అయిందనుకో, బా భలే ఉంది భలే ఉంది అనుకునేవాళ్ళు. ఇప్పుడు అసలే చలికాలం. ఈ చలికాలంలో ఆ గిన్నె అలా పట్టుకుంటే ఇంకా చల్లగా అనిపించింది. సరే, ఇంకొక ఖాళీ గిన్నెలోకి ఇందాక రెండు వ్యాక్స్ కవర్లు ఉన్నాయి చూసారు కదా, ఆ రెండు వ్యాక్స్లు కూడా ఈ కవర్లో ఈ గిన్నెలోకి అయితే తీసుకుంటున్నాను. ఈలోపుగా ఈ ముద్ద కర్పూరం వాము పువ్వు కరిగేదాకా మనం పక్కన పెట్టేసుకోవచ్చు. లేదా ఒకటి రెండు సార్లు అలా తిప్పుతూ ఉన్నామనుకోండి గిన్నెని, ఖాళీ గిన్నెని, అదే చక్కగా నీరు నీరుగా అవుతుంది. అసలు మనము ఈ జెండు బామ్ తయారు చేసేటప్పుడు కష్టపడేది ఎక్కడ, కష్టం లేకుండా ఎలా చేసుకోవచ్చు అన్నది మా ఆంటీ ఇంత వివరంగా ఇంత మంచిగా ఎక్స్ప్లెయిన్ చేస్తుంటే నేను హ్యాపీగా మీతో కాక ఇంకెవరితో షేర్ చేసుకుంటానండి చెప్పండి. అసలు ఈ వ్యాక్స్ ఈ ఈ జెండు బాము ఎలా ఇలా తయారు చేస్తారన్న విషయం నాకు ఎక్కడ తెలిసిందో తెలుసా? మేమందరం కలిసి టూర్ వెళ్తామన్న విషయం తెలుసు కదండి. ఆ టూర్లో ఒకసారి హెడేక్ అనిపిస్తే ఆంటీ బాగా హెడేక్ అనిపిస్తుంది ఆంటీ అని చెప్పి చెప్పినప్పుడు, ఇదిగోరా నా దగ్గర జెండు బామ్ ఉంది రాసుకోమ్మా అంటే, అమ్మో ఆ జెండు బామ్ ఘాట్ ఎక్కువ అమ్మ నా వల్ల కాదు అని అంటే, లేదురా నేను ఇంట్లో చేశాను ఒక్కసారి వాడుకొని చూడు అని చెప్పి అలా ఆ జెండు బాము ఆ కొంచెం నాకు అలా ఇస్తే అలా అప్లై చేయగల ఎంత రిలీఫో అనిపించిందండి. అందుకనే అవునా ఆంటీ ఇలా తయారు చేస్తారన్న విషయం నాకు ఇప్పటిదాకా తెలియదు, మీరు ఒకసారి ఈసారి నెక్స్ట్ టైం తయారు చేసేటప్పుడు నాకు చెప్పండి, లేదా ఎక్కడ దొరుకుతాయో చెప్పండి నేను చేసుకుంటాను అని అని చెప్తే చెప్తాను అని చెప్పి ఇదిగో ఇప్పటికి కుదిరిందండి. ఇంతకీ ఈ ఇంగువ డబ్బాలో ఉన్నదేంటో తెలుసా? మూడు సంవత్సరాల క్రితం తయారు చేసిన జెండు బామ్. ఇన్ని సంవత్సరాలకైనా ఇంత మంచిగా రిజల్ట్ ఉంది కాబట్టే హోమ్ మేడ్ జెండు బామ్ ఎలా తయారు చేసుకోవాలి అన్నది ఆంటీ చెప్పటం, నేను అది మంచిగా వీడియో తీసి ఇదిగో ఇలా మీతో షేర్ చేసుకోవటం. బోరు కొడుతుందా మీకు? బోరు కొట్టినా తప్పదండి, నేను చెప్పేది చెప్పేదే. జెండు బామ్ మన ఇంట్లో మనం ఎలా తయారు చేసుకోవాలి అన్నది. ఆ వాం పువ్వు ముద్ద కర్పూరం నీళ్ళు నీళ్ళగా అవుతున్న టైంలోనే, నీళ్ళగా అంటే అవి కరిగిందాక ఓపికగా ఓర్చుకోవాల్సిందేనండి ఒక్క పది నిమిషాల పాటు. ఆ తర్వాత అప్పుడు పొయ్యి మీద ఈ వ్యాక్స్ గిన్నె పెట్టేశాం. ఈ వ్యాక్స్ ఎంతసేపటికి కరుగుతుందండి? హై ఫ్లేమ్ పెడితే అర నిమిషము, లో ఫ్లేమ్ పెడితే నిమిషము. ఒక్క నిమిషంలో అది చూడండి ఎంత చక్కగా ఆ వేడికి ఈ మైనం మొత్తం కరిగిపోయిందో. ఈ కరిగిన మైనంలో అలా ఆరి ఆరినట్టుగా అంటే గోరువెచ్చగా ఉన్న టైంలో ఇప్పుడు జెండు బామ్ ఎలా తయారు చేస్తాము ఏంటి అనేది చెప్తా. పొయ్యి మీద పెట్టిన ఈ గిన్నెని తీసుకొని ఇదిగో ఇలా హాల్లో పెట్టేసేసుకొని, అంటే అప్పటిదాకా వంటింట్లో ఎవరుంటారు, ఆరిపోవాలా, ఆరిందాకా కూర్చోవాలా. ఇక్కడ రెండే రెండండి మనకి టైం పట్టేది. ఆ వాం పువ్వు ముద్ద కర్పూరం నీళ్ళగా కరిగిపోయేంతసేపు ఒక పది నిమిషాలు వెయిట్ చేయాలా. ఈ వ్యాక్స్ కొంచెం వేడిగా ఉన్నది కొంచెం గోరువెచ్చన అయిన తర్వాత ఈ ముద్ ముద్ద కర్పూరం వాం పువ్వు లిక్విడ్ని ఈ వ్యాక్స్లో పోసేసి ఒక అరగంట సేపు ఫ్యాన్ వేసి అలా మూత పెట్టేసేసుకొని పెట్టుకోవచ్చు. మూత పెట్టకపోయినా పర్లేదని నాకు అర్థమైపోయిందండి. అసలు ఆ జెండు బామ్ తయారయిన తర్వాత అంటే కొంచెం ఉండగా అవుతుంది చూసారా, తెల్లగా ఉండగా. ఇప్పుడు నీళ్ళు నీళ్ళగా ఉంది కదా, జెండు బామ్ అంటే ఎలా ఉంటుందో తెలుసు కదా. అలా అయినప్పుడు చేత్తో అలా తీసుకొని అలా వాసన చూస్తూ ఉంటే అబ్బా ఎంత బాగుందోనండి. మంచి టిప్ అయితే చెప్పారా అంటే ఇలా మన ఇంట్లో మనం తయారు చేసుకోవచ్చు అన్నది ఇన్ని రోజులు ఇప్పటిదాకా నాకైతే తెలియదు. నాలా తెలియని వాళ్ళు చాలామంది ఉండి ఉంటారు. వాళ్ళకి ఇదిగో ఇలా వీడియో చేసి షేర్ చేస్తాను ఆంటీ అంటే చక్కగా చెయ్యమ్మా, నేను నీకు చక్కగా నేర్పిస్తాను, చూయిస్తాను అని చెప్పి ఇదిగో ఈ ఆంటీ ఇలా చెప్పటం, నేను అలా ఆంటీ దగ్గరికి వెళ్ళి నేర్చుకొని మరీ మీతో షేర్ చేసుకోవటం. ఇంతకీ ఈ ఈ ఐటమ్స్ అన్నీ ఎక్కడ దొరుకుతాయి ఏంటి అన్నది నేను ఇంకా చెప్పలేదు కదా. మన ఊళ్ళల్లో పచారీ కొట్లు ఉంటాయి చూసారా, ఆ ప్రచా పచారీ కొట్టుల్లో ఇవన్నీ దొరుకుతాయండి. వాంపువ్వు, ముద్ద కర్పూరము, సెంటు బాటిలు, వ్యాక్సు చక్కగా తీసుకొచ్చుకొని మన ఇంట్లో మనం తయారు చేసుకుని వాడుకుంటే ఎంత బాగుంటుంది చూసారా. అలా వేడి తగ్గి తగ్గంగానే ఆ చిన్న చిన్న బాటిల్స్లో పోసి పెట్టుకున్నామా, ఇవి నలుగురికో ఐదుగురికో చక్కగా షేర్ చేయొచ్చండి, అదే పంపించవచ్చు, వాడుకోవచ్చు ఎన్నో సంవత్సరాలు. చూసారు కదా, పాత డబ్బా అంటే మూడు సంవత్సరాల క్రితం తయారు చేసిన ఈ వ్యా ఈ జెండు బామ్ ఇప్పటికి కూడా పనిచేస్తుంది అంటే ఎంత పవర్ ఉందో అర్థమైంది కదా. మీకు ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దండి. నాలా తెలియని వాళ్ళు చాలా వందల వేల మంది అయితే ఉన్నారు. నాకు ఇన్ని సంవత్సరాలకి ఇప్పటికి తెలిసిందంటే మీకే అర్థమైంది కదా. అలా నాలా ఉన్న వాళ్ళు కొంతమంది ఉండి ఉంటారు కదా, అందుకోసమే లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే మళ్ళీ కొత్త వీడియోతో మళ్ళీ.